ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జ్ చేయాలి, లేకుంటే ఐరన్ ఓర్ మైన్స్ ఇవ్వాలి. అలాగే ఏదైతే మేము ఎక్స్పాన్షన్ చేసినటువంటి అప్పుని ఈక్విటీగా మార్చాలి. ఇవి జరగకుండా మీరు ప్యాకేజీలు ఇస్తున్నాం అంటే మాత్రం అది జరిగే పని కాదు. ఇది ప్లాంట్కి ఏమాత్రం కూడా ఉపయోగపడదు.
మరి కర్ణాటక స్టీల్ ప్లాంట్కి సంబంధించి 0.7 మెట్రిక్ టన్నులు స్టీల్ ప్లాంట్ అది, దానికి 16,000 కోట్ల రూపాయలు మీరు పట్టుకొని పోయారు. మీరు సాక్షాత్ ఇక్కడికి వచ్చిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీతో మాట్లాడి, యాజమాన్యంతో మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈవేళ మరి 7.3 మిలియన్ టన్స్ ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 1100 కోట్లేటి 0.7 మిలియన్ టన్స్ ఉన్నటువంటి, అంటే మన ప్లాంట్లో 10వ వంతు లేని దానికి 16,000 కోట్ల ప్యాకేజ్ అయితే 10 రెట్లు ఎక్కువ ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మరి 11 కోట్లు మరి అనేది అది చాలా దుర్మార్గం.
మీకు నిబద్ధత ఉన్నట్టయితే గత 20 సంవత్సరాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కానీ తెలుగుదేశం పార్టీ కానీ అధికారంలో ఉంది ఈ రాష్ట్రంలో. ఏ రోజైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఒక కేజీ మైన్ మీరు అలాట్ చేశారా? చేయలేదు సరికదా. ఈవేళ వచ్చిన అవకాశాన్ని సెయిల్లో మెర్జ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి బలంతో కేంద్రంలో నడుస్తున్నటువంటి గవర్నమెంట్కి మీరు థ్రెట్ ఇచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో మెర్జ్ చేయాలని చెప్పి, అలాగే శాశ్వత పరిష్కారం కోసం ఇంట్రెస్ట్ హాలిడే ప్రకటించాలని చెప్పి, దీన్ని క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయాలని చెప్పి మేము అడుగుతుంటే మీరు అరకొరగా ప్యాకేజీలు ఇచ్చి దీన్ని పూర్తిగా పిచ్చుకొక్కని ముద్ర వేయడానికి ప్రయత్నం చేయడం అనేది దుర్మార్గమైన చర్య. దీన్ని సగటు ఉక్కు కార్మికుడు సహించడు. దీనికోసం ఆహో అని చెప్పి మీరు ప్రెస్ మీట్లు పెట్టుకుని రాష్ట్ర ప్రజల్ని మబ్బు పెట్టడం అన్నది దుర్మార్గమైన చర్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.